నమస్తే. గత కొంతకాలంగా ఒక టైం వేస్ట్ వ్యవహారం ఒకటి నడిచింది రెండు తెలుగు రాష్ట్రాల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొదలుకొని సోషల్ మీడియాల వరకు. ఏమిటి అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ప్రవీణ్ పగడాల అనే కేసు గురించి బుర్రా బుద్ధి ఉన్నవాడికి ఎవరికైనా సరే అది యాక్సిడెంటల్ డెత్ అని స్పష్టంగా అర్థమైపోతుంది. కానీ కావాలని మతోన్మాదంతో కొంతమంది, రాజకీయ దురుద్దేశ్యాలతో కొంతమంది దీనిని రచ్చ చేయాలని చూశారు. కానీ ఆఖరికి ఏమైంది? ఈరోజు పోలీసులు నిజ నిర్ధారణతో అటువంటి ఫేక్ గాళ్ళందరి ముఖాన చెప్పు తీసుకుని కొట్టారు. ఎందుకంత గట్టిగా మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ దేడ్ దిమాగ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, ఈ గొర్రె అర్ధమెదడు బ్యాచ్, వీళ్ళు ఎప్పుడైనా సరే సోషల్ ఇష్యూస్ మీద ఇంత పోరాటం కనబరిచినటువంటి దాఖలాలు లేవు. మతం అనేది వచ్చేసరికి బుర్ర పని చేయకుండా ఇష్టం వచ్చినట్లుగా వెర్రి వేషాలు వేశారు. నిజాలు మాట్లాడుతూ ఎవరైతే ఈ విషయం మీద ఉన్నదున్నట్లుగా చెప్తున్నారో వాళ్ళపైన కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. కనుక మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, పోలీసులు ప్రెస్ మీట్ పెట్టారు, అందులో ఏ ఏ విషయాల గురించి హైలైట్ చేసి చెప్పారు, స్ట్రెస్ చేసి చెప్పారు, ఇంకెన్ని అదనపు సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా విశ్లేషణ చేశారు, అది మాట్లాడదాం. అలాగే మరికొన్ని విషయాలు కూడా మనం చర్చించుకుందాం. ఏంటి, భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఏ కేసులు లేవా చర్చించుకోవడానికి? ఎంతోమంది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగాయి, రేపులు జరిగాయి. వాటి మీద ఎప్పుడైనా సరే ఇంత డిమాండ్ వెల్లువెత్తిందా? మీడియా తరపున విలేకరులు ఎవరైతే పోలీసులకు క్వశ్చన్స్ వేశారో అలాంటి ప్రశ్నలు ఏనాడైనా ఒక ఆడబిడ్డ కోసం సంధించారా? మనకిది వైరల్ టాపిక్ అయిపోయిందా? దీన్ని వైరల్గా మార్చి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూసుకున్నారు ఒక వర్గం. మరొక వర్గం ఏమో దీని మీద శవాల మీద పేలాలు ఏరుకోవడం లాంటివి చేశారు. ఇదంతా చూస్తుంటే ఎంత విషపు భావజాలంతో వీరంతా ఉన్నారు, ఎంత ప్రమాదకరులు, ఎంతోమంది అమాయకులని నిర్వీర్యం చేసేస్తూ కనీసం వారికి ఆలోచన శక్తి కూడా లేకుండా చేసేస్తూ ఉన్నారు. ఉదాహరణ చెప్తాను చూడండి. ఐజీ గారు చాలా స్పష్టంగా ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ అని తేల్చారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లు, ఫోరెన్సిక్ రిపోర్ట్లు ఇవన్నీ కూడా పరిశీలించి నిజ నిర్ధారణకు వచ్చి ఇవాళతో దానికి ఫుల్ స్టాప్ పెట్టారు. కానీ కొంతమంది బీర్లు తాగిన వీడియో ఎక్కడ అంటే, ఆయన పలు సందర్భాల్లో మందు కొనుక్కుంటూ వెళ్ళాడు కదా, ఎక్కడ తాగాడు అని. సో ఇక్కడ చివరి నుంచి ఎండింగ్ వరకు దాదాపుగా నాలుగు వందల సీసీటీవీ ఫుటేజీలు చూసినా మందు తాగిన వీడియో కావాలంట. ఏ చెట్టు పొదల్లోనో ఎక్కడో దాక్కుని తాగుతారబ్బా. ఓపెన్గా సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళి ఓ డ్రింక్ చేసి నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే అని అంటారా ఎవరన్నా? అందులోనూ ఈ పాస్టర్ ప్రవీణ్ అనే వ్యక్తి ఇన్ఫ్లుయెన్సర్, ఒక వర్గానికి ఆయన ఆదర్శం, పది మందికి తెలిసినోడు. ఆ మా దైవజనుడు ఇలా తాగి దొరికిపోతే చండాలంగా ఉంటుంది అనుకుంటారు కాబట్టి ఆయన హెల్మెట్ తీయలేదు, మాస్క్ తీయలేదు. ఒక్కచోట మాస్క్ తీశారు, అదే పెట్రోల్ బంక్ దగ్గర. అది కూడా సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు, అందులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ షార్ట్ ఫిల్ములు, ఆడెవడో విదేశాల్లో ఉంటూ పిచ్చి పిచ్చి వాగుడు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఎంత చైన్ సిస్టమ్ చూడండి. వీళ్ళందరికీ కూడా రాజకీయ లక్ష్యాలు ఉన్నాయి. రెండు, జనాల్ని ఎర్రిబాగులను చేసి దండుకోవాలి అనే ఇంకొక పరమ లక్ష్యాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడవలసింది ఎవరండి?
జనం, ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఎవరైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళకి దూరంగా, ఎవరైతే సంయమనం పాటించి వివేకవంతులుగా తీర్చిదిద్దుతున్నారో వారికి దగ్గరగా ఉండాలి. ఎవడు పడితే వాడు దైవజనుడు కాదు, ఎవడు పడితే వాడు బైబిల్ని బోధించే పాస్టర్ అయిపోడు. ఇక్కడతోనైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాకు ఆ నమ్మకం లేదు. ఎందుకంటే అంత స్పష్టంగా ఐజీ గారు చెప్తున్నా కూడా కింద కొన్ని కామెంట్స్ చూస్తే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నెక్స్ట్ టైం దేవుడిచ్చే గిఫ్ట్ నీకే అని ఒక గొర్రెబిడ్డ కామెంట్ చేశాడు. ఎందుకు గొర్రెబిడ్డ అంటున్నానంటే బుర్ర పని చేయని వాడు ఎవడైనా గొర్రెబిడ్డే. ఆడు ఏ మతంలో ఉన్నా కూడా బుర్రని వాడని వాడు గొర్రెబిడ్డే. అలా hundred percent fake information, very good sir అంటే, అరే నువ్వు ఒక పని చేయరా, ఆ పోలీసుల్ని అందరినీ పక్కన పెట్టేసి నువ్వు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయి, చేస్తానని హామీ ఇవ్వు వాళ్ళకి, నువ్వు హత్యగా నిరూపిస్తావేమో నేను చూస్తాను. ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉన్నారు చూడండి. అలాగే మీరు చెప్పేది ఫేక్ రిపోర్ట్ అని మీ ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది. వీడు ఒక సైంటిస్ట్. పోలీసుల ఫేస్ చూసి పోలీసులు చెప్పింది అసలు వీళ్ళ ఐడీల్ని ట్రేస్ చేసి ఈ దుర్మార్గులందరినీ కూడా లోపలేసేయాలి. అసలు పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసేవాళ్ళని, నిజాన్ని దాచి అబద్ధాన్ని చిత్రీకరణ బయట అంట. ఏంట్రా దాచారు? ఇంకా నాలుగు వందల సీసీటీవీ ఫుటేజులు, యూపీఐ ట్రాన్సాక్షన్స్, పదమూడు గంటల జర్నీ, జర్నీ ఆఫ్ ప్రవీణ్ పగడాల, పదమూడు గంటల దైవజనుడి జర్నీ చూసుకుంటే మూడు చోట్ల తాగి మూడు చోట్ల పడి చివరాఖరికి భగవంతుడు ఇచ్చాడు అవకాశం, బతుకురా బతుకురా వద్దురా వద్దురా అని. లేదు నేను పోతా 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 అని పోయినట్టు పోయినాడు ఆయన. నేనేమి ఇక్కడ తక్కువ చేయట్లేదండి, నలుగురికి నీతి కబుర్లు చెప్పినప్పుడు మనం పాటించాలి. అలాగే సరే అదంతా మనకు అనవసరం, చనిపోయిన వ్యక్తి ఆ కుటుంబం బాధపడుతుంది కాబట్టి మనం ఎక్కువగా కామెంట్స్ చేయకూడదు. కానీ చేసేలా చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. ఏమని ఏం కామెంట్స్ చేస్తున్నారు? ఎక్స్పెక్టెడ్ పోలీస్ రిపోర్ట్ అంట. అంటే ఇప్పుడు అది హత్యగా నిర్ధారించాలని ఎందుకు బ్లైండ్గా ఫిక్స్ అయ్యారు? మిమ్మల్ని గొర్రెలు అనకపోతే ఇంకేమనాలి? ఇంత గలీజ్ మైండ్ సెట్ ఏంటి అసలు? అలాగే అర్థమైపోతుంది సార్, ఈ గ్యాప్లో బాగా క్రియేట్ చేసి మోసం చేస్తున్నారు ప్రజలు, నీ ప్రభుత్వం. ఈడెవడో ఏ పార్టీకో బాకాలు దేవాడిలా కనిపిస్తూ ఉన్నాడు. గ్యాప్ తీసుకున్నారంట. ఫోరెన్సిక్ రిపోర్ట్ రావడానికి జనరల్గా అయితే కనీసంలో కనీసం మూడు నాలుగు నెలలు తీసుకుంటారు. ఇది స్పెషల్ కేసు కాబట్టి, పనికిమాలిన కేసు అయినప్పటికీ స్పెషల్ కేసుగా మారింది కాబట్టి అట్లీస్ట్ విత్ ఇన్ వీక్స్లో ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చాయండి. ఎందుకంటే మతం ఒక సెన్సిటివ్ టాపిక్, సీఎం గారు కూడా ఆదేశాలు జారీ చేశారు కాబట్టి పోలీసులు మిగతా కేసులన్నీ పక్కన పెట్టేసి దీని మీద ఫుల్ ఫోకస్ పెట్టేసి ఆ రిపోర్ట్లు అంత తొందరగా తీసుకొచ్చారు. అసాధ్యమండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ తొందరగా వచ్చేస్తుంది, ఫోరెన్సిక్ రాదు. ఫోరెన్సిక్ అంటే శరీరంలో ఉండే భాగాలని ముక్కలు ముక్కలుగా తీసుకొని వాటిని రిపో ల్యాబ్కి పంపిస్తారు. ఆ ల్యాబ్స్ లోకల్లో ఉండవండి, స్టేట్ లెవెల్లో లేదంటే సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి ల్యాబ్స్కి పంపిస్తారు. అక్కడ నుంచి రావాలి, అక్కడ వాళ్ళు పరిశోధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దీని అంతటి టైం పట్టదా? ఇదేమన్నా మూడు గంటల సినిమానా? ఆయన పదమూడు గంటల జర్నీ చేశాడు. కావాలని అనుమానాలను లేవనెత్తారు, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు మోపారు. ఇన్నింటి నడుమ ఇంత ఫాస్ట్గా పోలీసులు చాకచక్యంగా చెప్పాలంటే శ్రద్ధతో దీని ద్వారా పొల్యూట్ చేయాలనుకున్న వాళ్ళ చెంప చెల్లుమనిపించేలాగా final report as early as possible అందిస్తే ఇలా మాట్లాడతారా? ఇవి నమ్మడానికి లేవు. అసలు ఏం మనుషులరా బాబు మీరు.
ఐజీ దగ్గర అన్నీ ఫేకే. అసలు వీడెవడో కనుక్కొని వీడి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూపించాలి. వీడి దగ్గర ఏం ఆధారం ఉందంటే నేను నమ్ముతున్నాను అంటాడు. ఇది హత్య అని నేను నమ్ముతున్నాను, అదే ఆధారం. గుడ్డి నమ్మకాల వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారు, కళ్ళుండి కూడా చూడలేనటువంటి మూర్ఖులు వీళ్ళు. ఇక విజువల్ క్లియర్ లేనప్పుడు ఎలా చెబుతారు మీరు? సిబిఐ ఎంక్వైరీ చేయలే చేయాల్సిందే. మీకు సిబిఐ కాదు, మీకు ఆ భావజాలం అంతా కూడా నేషనల్ లెవెల్లో ఉండదు, ఇంటర్నేషనల్ లెవెల్ కాబట్టి మీరు సిఐఏ ఎంక్వైరీని అడగాలి. ఫేక్ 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 అంతా ఫేక్. అలాగే ఫ్యాబ్రికేటెడ్ అంటే పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఫ్యాబ్రికేట్ అంటున్నారంటే మిమ్మల్ని చెప్పు తీసుకుని కొట్టినా తప్పులేదు. ఎవరైతే ఈ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా శిక్షార్హులు మీరంతా కూడా. ఏం కామెంట్స్ చదువుతామండి, ఇవన్నీ కూడా అవే ఉన్నాయి, మొత్తం అర్ధమెదడు గొర్రె బిడ్డలే ఇవన్నీ కూడా. వీడెవడో చూడండి, వీడు ఇంకో scientist. Grey pant on body but fake Praveen wore blue jeans, his helmet is Jawa but fake Praveen helmet is not Jawa, logo missing. C C T V ఫుటేజుల్లో అన్ని కెమెరాలు ఒకేలాగా ఉంటాయండి. కొన్ని కొన్నిసార్లు మనం నాలుగు ఫోన్లతో ఒక ఫోటో తీస్తేనే నాలుగు రకాలుగా ఉంటుంది, ఫోన్లతో తీస్తేనే. సీసీటీవీ ఫుటేజ్ దాంట్లో కొన్ని కొన్ని చోట్ల ఆ కలర్స్ వేరియేషన్స్ ఉంటాయి. అక్కడ బండి చూడాలి, బండి మీద ఉన్న మనిషిని చూడాలి, అక్కడక్కడ పడుతున్నది, మందు కొడుతున్నది, మందు తాగుతున్నది, కొంటున్నది, ఇది చూడాలి కదా. ఇవన్నీ ఆధారాలు అక్కర్లే. ఆ బ్లూ జీన్సు ఇంకేదో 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 అనేలాగా ఈ పిచ్చివాడు వాగుతూ ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారు చూడండి. మరికొన్ని మార్ఫింగ్ ఫోటోలు, ఇలా మాస్క్ తీస్తే ఆయన ఎలా ఉంటాడు అనే దానికి ఒక ఇమేజ్ పెట్టి ఇదిగోండి ఇతగాడు ఇదంతా చేశాడని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఒక ఫేక్ దీన్ని తీసుకువెళ్ళి వాడు ఉంటాడు కదా బొకడా బోడాగాడు, వాడేమో ఇదిగోండి ప్రూఫ్ అని అంటాడు ఈ లైవ్ డిబేట్స్లలో. అది ఫేక్, అది ఫ్యాబ్రికేటెడ్ ఫొటోస్ అని తెలిసినా కూడా వాడికి అర్థం కాదు, ఎందుకంటే వాడు బ్రెయిన్ పనిచేయదు, వాడు ఒకదానికి ఫిక్స్ అయిపోయాడు, అదే వాదించాలనుకుంటాడు. ఒకసారి వారు ఏమంటున్నారో చూడండి స్పష్టంగా.
ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉంది? విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
బ్యాగ్లో ఏముంది సార్? ఆయన వెనకాల బ్యాగ్ ఉంది కదా సార్, ఒకటి బ్యాగ్లో.
బట్ పర్సనల్ బిలాంగింగ్స్
సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి, మద్యం సేవిస్తాడు ఆయన అని. ఎవరైనా చెప్పారా?
అది ఆ, ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి, వారి వైఫ్తో మాట్లాడిన విషయం.
ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ మనం కన్సర్న్లోకి తీసుకోవాలి. ఏంటి అంటే చనిపోయిన వ్యక్తి కుటుంబీకుల యొక్క మనోభావాలు, వారి భద్రత, వారి యొక్క ప్రైవసీని కూడా దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. ప్రతి ఇన్ఫర్మేషను కావాలి, లేదు మాకు కన్ఫర్మేషన్ కావాలి అంటే పోలీసులు ఇవ్వరు. కొన్ని వాళ్ళ కుటుంబీకులకు ఇస్తారు, వాళ్ళు అడుగుతారు అమ్మ ఇవి మేము డిస్క్లోజ్ చేయొచ్చా అని. కొన్ని కొన్ని వెరీ ప్రైవసీ మ్యాటర్స్ ఉంటాయి కదా, అవి చెప్పరండి. తాగినట్లుగా ఎవిడెన్స్ కావాలి అంటే బాడీలో ఇథైల్ ఆల్కహాల్ ఉన్నది, తాగినట్లుగా ఎవిడెన్స్ మళ్ళీ కావాలని అడుగుతారు.
ఆయన ఏమైనా సెల్ఫీ వీడియో తీసుకొని తాగాడా? అలా తాగుతాడా? అలా తాగేవాడైతే ఓపెన్గా మాస్క్ లేకుండానే తిరిగేవాడే. బాడీలో ఇథైల్ ఆల్కహాల్ ఉందని రిపోర్ట్లో వచ్చిన తర్వాత కూడా ఎక్కడ తాగాడో కావాలి అంటే ఏం చెప్తాం చెప్పండి ఇలాంటి వాళ్ళకి? ఎలాగని వీళ్ళని ఎడ్యుకేట్ చేయాలి? వీళ్ళకి మారరా? ఈ zombie, once zombie always zombie అంటారు, ఇదేనేమో పోలీసులు స్పష్టంగా చెప్పారు. ఇంకేం చెప్పారో చూడండి.
రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, so ఫైనల్గా ఈ సమ్మరీ అంతా, ఈ technical analysis, physical evidence, oral evidence, C C T V footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption.
That's it.
So that is the that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్
ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండటం వల్ల సెల్ఫ్ డ్రైవింగ్ కంట్రోల్ తప్పి ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు. అంటే ఆఖరిసారి ప్రమాదం, అంతకు ముందే కొన్ని ప్రమాదాలు జరిగాయి. ఆ వీడియోలు ఆల్రెడీ చూశారు, మళ్ళీ ప్రత్యేకించి ప్లే చేయాల్సిన అవసరం లేదు. ఆ చివరి యాక్సిడెంట్ ఎలా జరిగిందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. According to forensic report and doctors ఇచ్చినటువంటి సమాచారం మేరకు డెబ్బై స్పీడ్లో వెళ్తున్నారు. ఇక చిన్న టర్న్ ఉంది అక్కడ. అలాగే చూసుకుంటే కంకర రాళ్ళు, ఆ పక్కనే గోతి ఉంది, ఆ గోతి కూడా అర్ధచంద్రాకృతిలో ఉంది. ఓకే, ఇప్పుడు మనిషి కంట్రోల్ తప్పాడు, ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కాబట్టి మూడు సార్లు తాగాడు, వివిధ బ్రాండ్స్, అందులో బకార్డి బాగా ఫేమస్ అయింది ఈయన వల్ల. ఓకే, పడ్డాడు. ఎలా పడ్డాడు ఆయన? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన చాలా స్పీడ్గా ఆ అర్ధచంద్రాకృతిలో ఉన్నటువంటి ఆ ప్లేస్లో జారిపోయి పడ్డాడు కాబట్టి ఇవన్నీ గాయాలయ్యాయి. ఎందుకు అవన్నీ అయ్యాయి అన్న దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు పోలీసు వారు. అలా పడి ఆ ఫ్లోలోనే వెళ్ళి అది అర్ధచంద్రాకృతిలో ఉందని చెప్పాను కదా, తల కూడా తాకింది అక్కడ, front side of the head తాగిన తర్వాత ఇలా పడతారు కదా, పడిన తర్వాత బండి కూడా ఇతనితో పాటుగానే వస్తూ ఉన్నది. ఆ కంట్రోల్ తప్పి ఈయన పడ్డం, బండి ఏదైనా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అయిపోయింది అక్కడ. అక్కడే అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి నెలకొంది. అదే జరిగింది అకార్డింగ్ టు రిపోర్ట్స్. ఇప్పుడు మనిషి ఇలా ఉన్నప్పుడు బ్లడ్ అంతా కూడా వెనక్కి వెళ్తుంది కదా, హెల్మెట్ అలాగే పెట్టుకుని ఉన్నారు కదా, బ్లడ్ ఆటోమేటిక్గా వెనక్కి వెళ్తుంది కదా. ఇక్కడెక్కడో భాగంలో హెల్మెట్కి బ్లడ్ ఉంది, ఇక్కడ ఎలా తగిలింది హెల్మెట్ ఉండగా అని అంటున్నారు. అక్కడ తగలలేదండి, ఫ్రంట్ సైడ్ ఫేస్కి బాగా గాయాలు అవడం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా బండి కూడా బలంగా తాకడం వల్ల ఆయన చనిపోయాడు. బ్లడ్ కూడా ఆ విధంగానే స్ప్రెడ్ అయింది. ఆయన ప్రయత్నించి ఉండొచ్చు బండిని పక్కకు తోయడానికి, లేకపోతే లేదా బ్లడ్ వామిట్స్ అయి ఉండొచ్చు. చాలా సేపటి నుంచి అతని మీద బండి ఉంది కాబట్టి బండి అంతా కూడా రక్తసిక్తం అయి ఉండొచ్చు. ఇది యాక్సిడెంట్ జరిగినటువంటి తీరు. ఇప్పుడు దీన్ని హైలైట్ చేసి దీని ద్వారా ఏదో పబ్బం గడుపుకోవాలని చూసినటువంటి దుర్మార్గపు కొంతమంది పాస్టర్సు, కొంతమంది రాజకీయ నాయకులు ఏం గడించారు? ఎంతో అంతో పేరున్నటువంటి పాస్టర్ ప్రవీణ్ అంటే ఎవరిలో పేరు, వారి కేటగిరీలో వారిని ఫాలోవర్స్లో ఉన్నటువంటి పేరు చెడగొట్టేశారు. ఆ ఫ్యామిలీని బదనాం చేశారు. అతను తాగి చచ్చిపోయాడు, ఇది ముద్ర బలంగా వేసేశారు. కావాలంటే మీరు ఇంకొక ప్రూఫ్ కూడా చూడొచ్చు, ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఎంత స్పీడ్తో ఆయన రోడ్డు తిన్నగా ఉందా వంకరగా ఉందా అనవసరం, వెళ్ళిపోతూ ఉన్నాడు ఆయన చాలా కాన్ఫిడెంట్గా. డ్రింక్ చేయడము, బండి తోలటం, ఇది తప్ప ఇంకో పని పెట్టుకోలేదు ఆయన. మధ్యలో ఎక్కడ భోజనం కూడా చేశాడో లేదో తెలియదు. తాగడం తాగడం తాగడం, ప్రయాణం చేయటం, పదమూడు గంటల ప్రయాణం బండి మీద. ఓకే, ఇక్కడ చూడండి, ఇది ఎంత ప్రమాదకరమైన యాక్సిడెంట్. ఇక్కడ ప్రాణాలు దక్కించుకున్నాడు ఎలాగోలాగా. ఒక పోల్కి వెళ్ళి గుద్దుకున్నాడు. డస్ట్ ఎలా రైజ్ అయింది చూడండి. ఓకే, అక్కడ ఉన్నాడు ఆయన అటువైపు. ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజీలు హై క్వాలిటీలో లేవు అని డిమాండ్ చేస్తున్నారు. ఒక పని చేయండి, ఎవరైతే మీరంతా కూడా ఈ ఫేక్ పాస్టర్లని నమ్ముతున్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి, దశంభాగాలు ఇవ్వకండి, పోలీసులకు ఇవ్వండి. హై డెఫినిషన్ హై డెఫినిషన్ ఈ సీసీటీవీ ఫుటేజీని ఇన్స్టాల్ చేయండి అని చెప్పేసి మీరు రిక్వెస్ట్ చేయండి. ఇంకా ఎన్ని ప్రూఫ్లు కావాలి అసలు? ఫోరెన్సిక్ అంటే అర్థం తెలుసా మీ అందరికీ? క్రాస్ చెక్ చేస్తారు ప్రతిదీని కూడా, ఈ వీడియో ఫ్యాబ్రికేటా కాదా అని. అసలు ఏమంత అవసరం? ఒకవేళ హత్య అయితే హత్య అని చెప్పేస్తారు కదా, దాన్ని ఎందుకంత దాచాల్సిన కర్మ ఏంటి? పోలీసులు క్రిస్టియన్ పోలీసులు ఉండరా? వాళ్ళు ఇవన్నీ చూస్తారుగా, కేవలం హిందూ పోలీసులే ఉంటారా? మీరు ఆ కోణంలో కూడా అనుమానించగలిగితే కూటమి ప్రభుత్వం అని, ఇంకోటి ఇంకోటి అని, పవన్ కళ్యాణ్ అని ఎంత రెడిక్యులస్ కామెంట్స్ చేస్తున్నారంటే వీళ్ళందరూ కూడా. ఆ మనిషి తాగిన తర్వాత ఎలా ఊగుతూ ఉన్నాడు, ఆ పరిస్థితి ఈజీగా అర్థమవుతాం. కంట్రోల్ తప్పిపోయే పరిస్థితుల్లో మందు కొనడం, పేమెంట్ చేయడం, ఆ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ ఫుటేజీలన్నీ ఎలా బయటకు వచ్చాయని కొన్ని అర్ధమెదడు గొర్రెబిడ్డలు అడుగుతూ ఉన్నాయి. ఎలా బయటకు రావడం ఏంటి? Based on the payment transaction. ఆ టైం చూస్తారు, ఆ టైంలో ఆ ట్రాన్సాక్షన్ జరిగినటువంటి షాపు నేము డిస్క్లోజ్ అవుతుంది కదా, ఆ షాపు వాళ్ళకి పలానా టైంలో మీ షాప్కి ట్రాన్సాక్షన్ జరిగింది, సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అంటే వాళ్ళే ఇస్తారు. చాలా ఈజీ అది. అలా కనిపెట్టినవే మూడు ట్రాన్సాక్షన్స్, మూడు సార్లు ఆయన మద్యం కొన్నట్లుగా తెలిసింది. అంతేకాదు ఇంకొంత సమాచారం ఏంటంటే మనకు అందుతుంది, ఇదే పోలీసులు చెబుతున్న దాని ప్రకారం ఆయన అంతకు ముందు కూడా ఎప్పుడో రాజమండ్రిలో అంతకు ముందు కూడా కొన్ని లిక్కర్ ట్రాన్సాక్షన్స్ కొనుక్కున్నట్లుగా తెలుస్తోంది. ఏది యాక్సిడెంట్ జరగక మునుపు ఎప్పుడో కొద్ది రోజుల క్రితం. అతనికి హాబీ ఉంది, బయటికి చెప్తున్నాడు ఆయన అంతే, మద్యం తాగితే పాపం అని. కానీ ఆయన మాత్రం తాగుతున్నాడు. ఇది తప్పదిక చెప్పుకోవాలి ఉన్న విషయం కాబట్టి. చూడండి, ఒక ఒక ట్రాన్సాక్షన్ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, nine fifty rupees Savera liquor mart. మీకు టైం కూడా twelve twenty four P M, twenty fourth March twenty twenty five.
క్లియర్గా ఇంత డీటెయిల్డ్గా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్తారు. సవేరా లిక్కర్ మార్ట్ దగ్గరికి వెళ్ళి, ఇదిగో పలానా పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల దగ్గర మీ దగ్గరికి ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఈ ట్రాన్సాక్షన్ చేశాడో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అంటే సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది. సేమ్ అదే హెల్మెట్ ఆ మాస్క్తో ఉన్న పాస్టర్ ప్రవీణ్ కనిపిస్తాడు. పదే పదే ఎందుకు పా మాస్క్ తీయలేదు, ఎందుకు హెల్మెట్ తీయలేదు అంటే గుర్తించేస్తారు గొర్రె బిడ్డలని తీయలేదు ఆయన. పది మందికి తెలిసిన వాడు ఓపెన్గా ఎలా చేస్తాడు? అది ప్రైవసీ ఇష్యూ కాబట్టి ఆయన తీయలేదు. ఆయన పర్సనల్, తాగడం అనేది ఆయన వ్యక్తిగతం, దాన్ని మనం క్రైమ్గా ఎవడక్కడ చూడట్లే, అది వ్యక్తిగతం. క్రైమ్గా ఎక్కడ చూస్తారంటే డ్రంక్ అండ్ డ్రైవ్, అక్కడ చూస్తారు క్రైమ్. ఇది వెరీ స్టార్టింగ్లో మద్యం కొన్నటువంటి పరిస్థితి, వెరీ స్టార్టింగ్లో. ఇదిగోండి, ఆయన అక్కడ రెండు బియర్స్ కొన్నాడు. మాస్క్ మాత్రం సరి చేసుకుంటూ ఉన్నాడు, ఎందుకంటే తెలియకూడదు ఎవరికి కూడా. అదే సోషల్ మీడియాలో ఫేమస్ ఆయన. హిందూ దేవీ దేవతల్ని విమర్శించడంలో లేదా వారికి సంబంధించిన ఫాలోవర్స్ని రెచ్చగొట్టడంలో ఆయన ఫేమస్. దాంతోపాటు ఇంకేదో కొన్నాడు ఆయన, రెండు మిక్సప్. దారంతా కూడా నీళ్ల బదులు ఆయన డ్రింక్ చేసుకుంటూ పోయాడు మద్యాన్ని. ఇక ఈయన మొదటి రోజు ఆ కరుణాకర్ సుగ్గున, ఆ రాధా మనోహర్ దాస్ అని ఫస్ట్ రైజ్ చేసింది ఈయన. ఈయనకి ఎంతో అంతో గుజ్జుంది అనుకున్నా నేను, కానీ ఈయనలో కూడా ఇంత ఉన్మాదం ఉందంటే ఇలాంటి వాళ్ళే డేంజరస్ నాకు అర్థమైంది ఇప్పుడు. వీపీ రెడ్డి లాంటి వాళ్ళే డేంజరస్ ఏమో అని. జనాల్ని రెచ్చగొడతారా, పైగా లక్ష ఓట్లు నా దగ్గర ఉన్నాయని రాజకీయ నాయకుల్ని ప్రభుత్వాల్ని బెదిరిస్తారా? లక్ష ఓట్లు ఉంటే మీకేం కావాలి ఆ లక్ష ఓట్లతో? ఈయన అంటున్నాడు నా దగ్గర లక్ష ఓట్లు ఉన్నాయి, నా దగ్గరకు వచ్చే సంఘం అంటాడు. మీ దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులను ఉద్ధరించడానికా, లేకపోతే వాళ్ళని చూపించి ఇంకేదైనా ఇంకేదైనా బ్లాక్మెయిల్ చేసుకోవడానికా? ఏంటి ఈ ఉద్దేశ్యం? వన్స్ ఎప్పుడైతే సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చాయో అక్కడ నుంచి ఈయన కనుమరుగైపోయాడు, ఇక్కడ కనబడలేక ఎక్కడ V P Reddy, where is V P Reddy అన్నట్లుగా మారిపోయాడు. ఎందుకంటే చెప్పాను కదా, ఎంతో అంత గుజ్జు ఉన్న వ్యక్తి, కానీ ఉన్మాదం అయితే ఎక్కువగా ఉంది. సో గుజ్జు ఉంది కాబట్టి ఆ నిజం తెలుసుకొని మూసుకొని ఉన్నాడు ఆయన. అలాగే
అందుకే ఇవన్నీ ఎన్ని కేసులు?
ఇప్పటివరకు ఎన్ని కేసులు పెట్టారు?
పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి. ఒకరిని అరెస్ట్ కూడా చేశాము, ఇద్దరు ముగ్గురికి నోటీసులు కూడా ఇచ్చాము. ఎవరైతే అబ్రాడ్ నుంచి మాట్లాడుతున్నారో అది కూడా ఎవరు మాట్లాడుతున్నారని వారు
అబ్రాడ్ నుంచి మాట్లాడుతుంది రాజ్బోడా గాడు అనుకుంటా. రాజ్బోడా, నీకెవరో ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, దాన్ని పట్టుకొని ఇలాగ ఇది టీవీలో చూపించి ఇలా చూపించి చేయడం కాదు సన్నాసి. హిందుత్వం మీద, దేవీ దేవతల మీద, స్వామీజీల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కాబట్టి ఇంతకు మించి రెస్పెక్ట్ నీకు ఇవ్వలేను. నువ్వు చాలా చాలా తప్పు చేస్తున్నావు. వీడు మళ్ళీ సోషల్ యాక్టివిస్ట్ అంట, అతనికి కూడా నోటీసులు ఇచ్చినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అబ్రాడ్ నుంచి ఎవడైతే మాట్లాడుతున్నాడో అబ్రాడ్ నుంచి ఈ గాడిదే మాట్లాడుతున్నాడు. వీడికి బుర్రా బుద్ధి ఉండదన్నమాట. ఏది నోటుకొస్తుంది ఫ్యాబ్రికేటెడ్ ఫోటోలు వీడియోలు చూపిస్తున్నాడు వీడు లైవ్లో, లైవ్ డిబేట్స్లో. అసలు ఎంత మూర్ఖత్వం చూడండి. ఇప్పటికే ఒకరిని అరెస్ట్ చేసాం, పదకొండు మంది మీద కేసులు నమోదయ్యాయి. ఎవరైతే అభియోగాలు మోపుతూ నిరంతరం ఉన్నాడు కదా పాస్టర్ విజయ్ కుమార్, ఆయన పాస్టరే కాదని ఈ మధ్యం తేలింది, సంఘం లేదంట ఆయనకి. ఆ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఇలాగే నిన్నటి వరకు కూడా ఆరోపణలు చేస్తూనే ఉన్నాడు. ఇలాంటి వాళ్ళందరికీ నోటీసులు పంపించాం, వాళ్ళు ఏమీ ఆధారాలు ఇవ్వలేదు, కేవలం ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఎలిగేషన్ చేస్తే అయిపోయిందా? అది హత్య అనడానికి ఆధారాలు చూపించాలి కదా దమ్ముంటే. అదే ఇక్కడ ఐజీ గారు చెప్పారు, ఇది ఫైనల్ యాక్సిడెంట్ అండి. ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ సీసీటీవీ ఫుటేజ్, అటు సైడు సీసీటీవీ లేదు, ఇటు సైడ్ ఉన్నటువంటి కెమెరా ద్వారా రికార్డ్ అయినటువంటి దృశ్యం అది. చాలా స్పీడ్లో వస్తున్నాడు ఆయన, డెబ్బై స్పీడ్తో అక్కడ యాక్సిడెంట్కి గురి కావడం చూడొచ్చు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మొత్తం అంతా జరిగిపోయింది. ఇది మూడోసారి, అంతకుముందు రెండు సార్లు పడి లేచాడు. నేషనల్ మీడియాస్ కూడా ఇవి ఈ విషయాల్ని న్యూస్ రూపంలో ఇచ్చాయి. No hate crime, pastor Praveen Pagadala died in drunk and driving accident, Andhra police confirmed అని చెప్పేశారు.
Postmortem examination by the team of doctors. మీకు అందరికీ తెలుసు, postmortem was conducted by team of doctors under videography. Then
Post mortem videography చేస్తూ చేశారు. కొంతమంది డాక్టర్స్ మధ్యలో వీడియోగ్రఫీ కూడా చేశారు. అంటే చాలా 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 జాగ్రత్తలు తీసుకున్నారండి. నా బాధ ఏంటంటే, ఒకటి బాధ దేనికి అంటే, ఇతర ఎన్నో కేసులు ఉంటాయి కదా, సెన్సిటివ్ కేసులు, చిన్న చిన్న పిల్లల్ని హతమార్చిన కేసులు, దారుణాతి దారుణమైన హత్యలు జరిగేటటువంటి కేసులు, వాటి మీద ఇంత స్థాయిలో మన వైపు నుంచి రిటాలియేషన్ ఉండదు, నిరసన ఉండదు, అలాగే పోలీసుల నుంచి కూడా అంత శ్రద్ధ ఉండదు అనిపిస్తుంది. కానీ ఈ కేసులో చాలా శ్రద్ధ తీసుకున్నారు. అవసరమా అనిపించింది ఒక దశలో, అవసరమే అనిపించింది మరో దశలో. ఎందుకంటే ఈ మతోన్మాదులు నిష్కారణంగా కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ గారు, హమారా ప్రసాద్ గారు, ఇతర సనాతన వారియర్స్ మీద అభియోగాలు మోపేస్తూ ఉంటే మరి ఈ నిర్ధారణ అనేది ఇవ్వకపోతే పోలీసుల నుంచి వాళ్ళు రెచ్చిపోరు. కనుక ఒకంతకు పోలీసుల్ని మనం ఇక్కడ మెచ్చుకోవాలి. ఆ వ్యవస్థ చాలా జాగ్రత్తగా మత ఘర్షణలకు తావు లేకుండా హ్యాండిల్ చేయడం నిజంగా అప్రిషియబుల్. కాకపోతే మిగతా కేసుల్లో కూడా ఇంతే చొరవ తీసుకోవాలని నా కోరిక.
viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen. అంటే
శరీర భాగాల్లో ఇథైల్ ఆల్కహాల్ ఉంది, మందు ఉంది, మద్యం ఉంది, దాని కారణంగానే అతను అదుపు తప్పి చనిపోయాడు. డ్రైవింగు, ఆల్కహాలు అది కూడా తీవ్రంగా ఉంది.
బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్.
ఇక్కడ ఐజీ సార్ ఏమో కొన్ని పేపర్స్ ఎవిడెన్స్లు పట్టుకొని చెప్తున్నారు కదా, చెప్తూ ఉంటే కింద ఒకడు కామెంట్ చేస్తాడు, అర్ధమతుడు గొర్రెబిడ్డ, ఏమని అంటాడంటే స్క్రిప్ట్ బాగా చదువుతున్నారు సార్ అని. అరే కామన్ సెన్స్ ఉందారా, ఆ రిపోర్ట్స్ రా అవి, అవి చాలా జాగ్రత్తగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు ఎంతో బాధ్యతగా. స్క్రిప్ట్ చదువుతున్నారా బా. ఏదేమైనా సరే పాస్టర్ ప్రవీణ్ మృతి కేసు మీద పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ కట్గా వెరీ క్లియర్గా చెప్పేశారు. అండ్ ఈ కేసు ఇక్కడితో క్లోజ్. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కొంతమంది పాపం ఎవరది ఆడెవడు రాజుబోడాగాడు, అరే నువ్వు ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకోరా, ఇంకా ఎక్స్ట్రాలుగా మాట్లాడితే పోలీసులు నీ బెండు తీస్తారు, ఎందుకంటే రూల్ ఆఫ్ లాక్ ఎగెనిస్ట్గా వెళ్తున్నట్లే. ఇక ఆ తర్వాత పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క శవంతో డబ్బులు అడుక్కున్నటువంటి అతి నీచమైనటువంటి పాస్టర్ విజయ్ కుమార్ నిజంగా చాలా గలీజ్గా వీడియోలు చేశాడు, ఊగిపోతూ విన్యాసాలు చేశాడు. సో అటువంటి వాళ్ళ నుంచి క్రైస్తవులు దూరంగా ఉండండి. నేను అప్రిషియేట్ చేయాల్సినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. అందులో జాన్ పాల్ గారు, వారు ఒక పాస్టరే. ఆరంభంలో వారు కూడా ఇది హత్యగా అనుమానించారు, తప్పులేదు. కానీ పోలీసులు అండ్ కొన్ని ప్రూఫ్లు వచ్చిన తర్వాత పొరబడ్డాను, ఇది హత్య కాదు యాక్సిడెంట్ అని నిర్ధారణకు వచ్చేసి కామెంట్స్ చేయలేదు. ఇక ఆయన మీదకి రెచ్చిపోతున్నారు. ఆయన దైవజనుడే కదా, నిజం చెప్తే దైవజనులు కారా మీకు? అబద్ధాలు మాత్రం ఇష్టపడతారా? అటువంటి వాళ్లను క్రైస్తవులు ఫాలో అయితే ఎంతో అంతో బైబుల్లో ఉన్నటువంటి ఆ మంచిని గ్రహించి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకున్న వాళ్ళు అవుతారు, సొసైటీకి ఉపయోగపడతారు. మహాసేన రాజేష్ ఆయన్ని కూడా ఒక పార్టీకి అతికించి చూస్తున్నారు. ఆయన ఎంత బాధ్యతగా వ్యవహరించాడు ఈ విషయంలో. ఘర్షణలకు తావు తీయకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి పాస్టర్లు ఎవరైతే రెచ్చిపోతూ వీడియోలు చేస్తున్నారో వాళ్ళని హెచ్చరించాడు ఆయన. వద్దయ్యా బాబు అని. ఒకసారి ఆ వీడియో చూడండి.
అని చెప్పుకున్నారు. ఇక వీళ్ళు దారి తప్పించినంతగా ఇంకెవరు దారి తప్పించలేదండి మొత్తం కేసుని. ఈయనైతే విజయ్ కుమార్ గారు నాకు పరిచయమే అయినా, కానీ తప్పు చేసి ఎవరైనా తప్పే అంటాను. విజయ్ కుమార్ గారు రాత్రి కూడా ఈ సీసీ ఫుటేజ్లు ఇవన్నీ రిలీజ్ అయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఇంకా ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నాడు ఆయన. అదంతా కూడా తప్పే, నా దగ్గర అసలైన ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలన్నీ పట్టుకుని ప్రెస్ మీట్ పెడతాను. నీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు వచ్చి పోలీసులు ఇప్పుడు కలవరు? ఇప్పుడు కూడా కలవకుండా నేను ప్రెస్ మీట్ మాత్రమే పెడతాను అంటే ద్వారా ప్రజల్ని ఏం చేద్దామని ప్రయత్నం. ఈయన వచ్చాడు, ఈయన డైరెక్ట్ గా గవర్నమెంట్ ని, చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్ టార్గెట్, తెలుగుదేశం అధికార ప్రతినిధి రాజేష్ మాస్టర్ టార్గెట్. అంటే ఇది కంప్లీట్ గా తెలుగుదేశం మీద రుద్దేయాలనే ప్రయత్నం ఇతను చేశాడు. ఏంటి కారణం? ఈయనైతే ఈయన చెప్పే వర్షన్ చాలా డిఫరెంట్ ఉంటుందండి. అప్పుడు దాకా ఒకటంటే పోలీసులు దానికి ఆధారం చూపించారు అనుకోండి, మళ్ళీ మరొకటి అంటాడు, ఆ మరొకటి దానికి ఆధారం వచ్చింది అనుకోండి మళ్ళీ ఇంకోటి అంటాడు. ప్రజల్ని తప్పుదారి పట్టించడమే పని. అభినయ్ దర్శన్ అంటే ఈయన పేరు, వికేఆర్ గారు, అజయ్ అట, వీళ్ళు ముగ్గురు, మళ్ళీ ముగ్గురు పాస్టర్లు అని చెప్పుకున్నారు. ఇందులో ఈయనైతే నేను రాడిచ్చి కొడతాను, నేను అలా చేస్తాను ఇలా చేస్తానని చాలా అగ్రెసివ్ వర్డ్స్. అంటే పాస్టర్లకి చెడ్డ పేరు తీసుకురావడానికి పనిచేస్తున్నారు వీరు. అబద్ధాలు క్రియేట్ చేయడానికి ఇంత బలంగా పనిచేయాల్సిన అవసరం ఏంటి? పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే ఒక మడ్డ అంటే అప్పుడు అందరూ పోరాడతాం కదా. ఈ లోపలనే చాలా చాలా పెంట పెంట చేసి పెట్టారండి.
పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మర్డర్ అని తెలుసుంటే అందరం కలిసికట్టుగా పోరాడతాం కదా అని ఎంతో బాధ్యతాయుతంగా మాట్లాడారు. నిజంగానే మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరం అందరం ముందుకు వచ్చేవాళ్ళం. ఒకవేళ అది నిజంగా హత్య అయి ఉంటే దానికి గల కారకులను శిక్షించాలి, దోషుల్ని జైల్లో పెట్టాలని చెప్పేసి ఇంత క్లియర్గా ఈ ఈ అభినయ దర్శన అంట. వీడైతే పళ్ళు కొరుకుతూనే మాట్లాడతాడు, నార్మల్గా మాట్లాడ్డా ఆయన. నోటితో మాట్లాడతాడో నవ రంధ్రాల్లో ఇంకేనా అపానవాయువు రంధ్రంతో మాట్లాడతాడో అర్థం కాదు. అది విచిత్రమైనటువంటి మాడ్యులేషన్ అనమాట. ఇలా పళ్ళు కొరుక్కుంటూ బీపీ వచ్చేసేలాగా ఉంటాడో పోతాడో తెలియనట్లుగా. ఎందుకు? ఒకప్పుడు యాక్టర్ అంట, ఇప్పుడు ఏదో డాక్టర్ అయినట్లు. ఇలాంటి పనికి మాలినటువంటి కొంతమంది వీళ్ళందరూ రాజేష్ మహాసేన గారు చెప్పినట్లు పాస్టర్లకు చెడ్డ పేరు తెస్తున్నారు, ఎంతోమంది పాస్టర్లకు. అలా ఇప్పుడు నేను అప్రిషియేట్ చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తుల్లో వీరిద్దరు ఉన్నారు, జాన్ పాల్ గారు, ఇంకొంతమంది ఉండొచ్చు బహుశా, బట్ సోషల్ మీడియాలో వారు కనిపించలేదు కాబట్టి ఎవరైతే దీన్ని మతపు కోణంలో వాడుకుని పబ్బం గడుపుకోవాలనుకున్నారో వాళ్ళందరూ దుర్మార్గులే. లేదు లేదు, జరిగిన యథార్థం ఇది, దాన్ని ఇగ్నోర్ చేయండి చాలిక, మన పని మనం చూసుకుందామని చక్కగా వివేకంతో ముందుకు వచ్చి మాట్లాడారో వాళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిందే. మెయిన్లీ మనం గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా అండి, ధర్మరక్షకుల్ని టార్గెట్ చేశారండి. కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, హమారా ప్రసాద్, రాధా మనోహర్ దాస్ ఇలా కొంతమంది పేర్లను ప్రస్తావించి మీడియా ముఖతః వీళ్లే హత్య చేశారని నిరాధార ఆరోపణలతో దుమ్మెత్తిపోశారండి. ఒక మనిషి చనిపోయాడనే కన్సర్న్ లేకుండా, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకుండా అండగా నిలబడకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. పైగా ఏమొచ్చి మాట్లాడతారండి, ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ సహకరించట్లేదంట పోరాటానికి. దేనికి సహకరించాలరా? ఈరోజు మీరు చేసిన అన్యాయం వల్ల వాళ్ళు ఇంకొన్నాళ్ళు ఎన్నో మాటలు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ వారు మద్యం తాగి చనిపోయారంట కదా, లేదా ఆ పిల్లల్ని అడుగుతారు ఎవరో, మీ డాడీ ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ అంట కదా, అంత బాధ అది. అనవసరంగా ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది కదా. ఎవరు చేశారు ఈ ద్రోహం, ఏంటి పోరాటం? ఆ విజయ్ కుమార్ గారు అయితే మంచి అవకాశం ఇది అని ఇలాగా నా వాడు కూడా అలాగే బీపీ తెచ్చుకున్న పేషెంట్ లాగా మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నాం మనం, కలిసికట్టుగా ఉండాల్సినప్పుడు మనం ఇలా విడిపోయాం అని అంటాడు. ఏంటి మంచి అవకాశం? ఒక మనిషి చనిపోతే మంచి అవకాశం ఏంటి? ఇంతటి ఉన్మాదంతో ఉన్నటువంటి ఇలాంటి నీచులకు దూరంగా ఉండమని మనస్ఫూర్తిగా క్రైస్తవ సమాజాన్ని కోరుకుంటూ, మనమందరం కూడా మత ఘర్షణలకు తావు తీసే ఎవరైనా సరే, ఏ మతంలోనైనా మత ఘర్షణలకు రాజకీయ లక్ష్యాలతో రెచ్చగొట్టేటటువంటి వాతావరణాలకు కారకులైన వారిని దూరంగా పెట్టాలి. దూరంగా మనం కూడా ఉండాలి. జాగ్రత్తగా ఉందాం. ఎవరికి నచ్చిన మతంలో వారు ఉండి చక్కగా కలిసిమెలిసి ఉందాం. నాలుగు గోడల మధ్యనే మతం, గోడ దాటి బయటకు వచ్చామా మనమంతా కూడా, మన అభిమతం అంతా కూడా భారతీయత మీద ఐక్యంగా మనం భారతీయుల మాదిరిగానే ఉండాలి తప్ప ఇంకొకటి లేదు, ఇంతకు మించి ఇంకేం లేదు. బట్ కామెంట్స్ చేస్తున్నటువంటి ఈ అర్ధమెదడు గొర్రె బిడ్డలను చూస్తూ ఉంటే మీరు మారర్రా, మీరు ఎప్పటికీ మారరు. ఇదే నా కామెంట్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.
ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకుని వారు మరణించడం జరిగింది. This is our investigation findings.